నమస్తే, నేను మీ సతీష్. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అధికారులు ఇప్పటి వరకు ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు చూసాము. ముఖ్యంగా అధికార పార్టీకి ఏ విధంగా వాళ్ళు ఈ రోజున ఒక పాదాక్రాంతం అయిపోయినట్లుగా వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు కావచ్చు, పోలీసులు కానీ అధికారులు కానీ వీళ్ళందరూ వ్యవహరించినటువంటి తీరులో అనేక విమర్శలు ఎదుర్కొన్నారు. అలాంటి అధికారుల్లో ఇప్పుడు మార్పు వచ్చినట్లుగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎన్నికల నోటిఫికేషన్ వస్తూ ఉంది. మరి ఎన్నికలు వస్తే అధికారులు ఏ విధంగా ప్లేట్ ఫిరాయించేస్తారు, లేదంటే కనుక వాళ్ళలో మార్పు ఏ విధంగా చూస్తాము అనేటువంటిది చాలా మంది, అంటే ప్రజలు, ప్రతిపక్షాలు అందరూ కూడా అధికారుల వ్యవహారం పైన చర్చించుకుంటున్నటువంటి పరిస్థితులు చూస్తా ఉన్నాం. అలాంటి అధికారుల్లో ఇప్పుడైతే మార్పు వచ్చినట్లుగా ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉంది. దానికి ఉదాహరణే నిన్న ఏదైతే ఆంధ్రప్రదేశ్ IT పరిశ్రమల శాఖ మంత్రి gudivada amarnath విషయంలో సర్క్యూట్ హౌస్ అధికారులు వ్యవహరించినటువంటి తీరుని బట్టి ఈ అంశం అర్థమవుతోంది అనేటువంటి ఒక చర్చ కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో విస్తృతంగా జరుగుతోంది. మరి నిజంగా ఏంటి మంత్రికి ఎదురైనటువంటి ఆ చేదు అనుభవం ఏంటి, అక్కడ అధికారుల్లో వస్తున్నటువంటి మార్పు ఎలా ఉంది, దానికి కారణాలు ఏమిటి, ఇవే అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
ఎన్నికల ముందు అధికారుల్లో మార్పు సహజం అని చెప్పేసి అని మనం చూస్తూ ఉన్నాం. అనేక ఎన్నికల సందర్భంలో మీరు చూసుంటారు, నేను చూశాను. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అధికార యంత్రాంగం మొదటి నుంచి కూడా వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి ఏదో పాదాక్రాంతం అయిపోయినట్లుగా వ్యవహరిస్తూ వచ్చినటువంటి అధికారులు అనేక, అంటే ఆ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు కూడా అధికారులు అసలు వాళ్ళ బాధ్యతలు మర్చిపోయినట్లుగా ఐఏఎస్లు, ఐపీఎస్లు, కింద స్థాయి ఉద్యోగుల దగ్గర నుంచి అలాగ విమర్శలు ఎదుర్కొన్నటువంటి అధికారులు ఇప్పుడు మరి మారినట్లుగా కనిపిస్తోందన్న ఒక చర్చ జరుగుతోంది. దీని మీద మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
అంటే గతంలో మీరు అన్నట్టు ఏ అధికార పార్టీ, ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా అధికారులు ఈ విధంగా పాదక్రాంతమైన పరిస్థితి లేదండి. ఒక పరిమితిగానే ఉండేవాళ్ళు వాళ్ళు. కాకపోతే ఈ ప్రభుత్వం వాళ్ళని ఆ విధంగా వాళ్ళ మీద ప్రెషర్ పెట్టి ఆ స్థాయికి తీసుకొచ్చింది. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ప్రభుత్వంలో ఉన్న అధికారులను బట్టి, పెద్దలను బట్టి వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు సమగౌరవం ఇచ్చి వాళ్ళ హుందాతనాన్ని వాళ్ళు కాపాడుకుంటే పర్వాలేదు. కానీ మీరు ఈ స్థాయి పనులన్నీ చేయాలని ప్రెషర్ పెట్టినప్పుడు వాళ్ళకి వేరే మా గత్యంతరం లేదు. సతీష్ గారు సచ్చినట్టు వినాల్సిందే. ఎందుకంటే ఆ ప్రభుత్వం వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా ఎలక్ట్ అయ్యింది, 5 ఏళ్ల పాటు పవర్లో ఉంటుంది. వాళ్ళు ఏ విధమైన కక్ష సాధింపుకైనా దిగుతున్నారు. అది చూపించారు కదా అధికారులు. సుధాకర్ని చంపినప్పుడే తెలిసిపోయింది కదండి ఆ ప్రభుత్వం ఎలాంటిది అనేది. అట్టా ఇంకా డాక్టర్ల మీద, ఇంకా ఇతర వాళ్ళ మీద కూడా, సిబ్బంది మీద చాలా దౌర్జన్యకరంగా వ్యవహరించారు. దాంతో వాళ్ళ నైతిక బలం తగ్గిపోయింది. ఇక మనం ఈ ప్రభుత్వంలో గతంలో లాగా ఆత్మగౌరవంతో బతికే పరిస్థితి లేదు. పూర్తిగా సరెండర్ అయి బతకాల్సిందే. లేకపోతే మన ఉంచరు, లేకపోతే శంకరగిరి మాన్యాలు పెట్టి పంపించేస్తారు అని ఆ భయం ఎప్పుడైతే కల్పించారో కావాలని వాళ్ళు ఏంటంటే అధికార యంత్రాంగం వాళ్ళు ప్రశ్నించకూడదు. ఒక కలెక్టరు తనకి సంబంధించిన పాస్వర్డ్ని ఒక వైఎస్ఆర్సీపీ లీడర్ కొడుక్కిచ్చి 25,000 30,000 ఓటర్ ఐడి కార్డులు, బోగస్ ఐడి కార్డులు డౌన్లోడ్ చేయించుకున్నారంటే ఏ విధమైన దుర్వినియోగం జరిగింది అధికారుల మీద అనేది గమనించాలి. ఆ తర్వాత దానికి సంబంధించి ఒక ఐఏఎస్ ఆఫీసరే సస్పెండ్ అయ్యాడు, జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు, రాజంపేట జిల్లా కలెక్టర్. అంతకుముందు ఆయన Tirupati EO election officer, Lok Sabha election బైపోల్కి. అట్లాగే చాలామంది పోలీస్ ఆఫీసర్లు కూడా సస్పెండ్ అయిపోయారు. కేంద్ర ఎన్నికల సంఘం మళ్ళీ మొన్న మధ్య రెండో టర్ము విజయవాడ టూర్ పెట్టుకుని అధికారులను హెచ్చరించి వెళ్ళింది, మీరు ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకోండి, మీరు కనుక అధికార పక్షానికి దాసోహం అని కనుక వ్యవహరిస్తే, అధికార దుర్వినియోగం చేస్తే మీరు ఎంత పెద్ద అధికారులైనా మీ మీద చర్యలు తీసుకుంటాం అన్నప్పుడు, ఇప్పుడు నిన్న ఆయన అక్కడ ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టబోయాడండి సర్క్యూట్ హౌస్, అది గవర్నర్ బంగ్లా కింద లెక్క అక్కడ వైజాగ్లో. ఆ guest house only cabinet, chief ministers లాంటి ఉన్నత స్థాయి అధికారులకు మాత్రమే ఇస్తారు. అది కూడా R&B guest house లాంటిది కాదు, కలెక్టర్ గారు పర్సనల్ హ్యాండ్ ఓవర్లో ఉంటుంది అది. దాన్ని ఎవరికి ఇస్తున్నా కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చి ఇవ్వాలి. అట్లాంటప్పుడు నిన్న అతని పేరు ఏంటంటే అమర్నాథ్ పొలిటికల్గా ఎట్లా మాట్లాడతాడో అందరికీ తెలుసు. ఏదన్నా ప్రతిపక్షాల మీద విమర్శ చేయాలంటే ఫస్ట్గా తీసే గన్నే అమర్నాథ్. వైఎస్ఆర్సీపీకి ఒక AK-47 లాంటి వ్యక్తి. అతన్ని 100% కాల్చమంటే ఇతను 150%, 200% కాల్చుతాడు. అట్లాంటి వ్యక్తి సర్క్యూట్ హౌస్లో ప్రెస్ కాన్ఫరెన్స్కి ఇచ్చే, రేపు అక్కడ కనుక ఈయన పొలిటికల్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే ఇతరుల మీద వెన్యూ ఇచ్చినాడు ఎవరనేది క్వశ్చన్ వస్తుంది కదండి. అట్లాంటప్పుడు బాధ్యులు అయ్యేది ఎవరండి? ఆ గెస్ట్ హౌస్ ఇన్ఛార్జి కలెక్టర్ ఆయన మీద తీసుకుంటాడు, నువ్వు ఎందుకు ఇచ్చారని. కాబట్టి ఎవరు కూడా ఈ అందులో ఎలక్షన్ దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు పాత హవా ఇప్పుడు నడవదండి వాళ్ళ మినిస్టర్స్ కానీ. ఇంకో 3 రోజులు 4 రోజుల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. కాబట్టి ఇప్పుడు నుంచి వాళ్ళు జాగ్రత్త పడుతున్నారు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇంకొక స్టేజ్లో ఉంటుందండి. ఇది ఇంకా మొదటి స్టేజే. సెకండ్ స్టేజ్లో ఇంకా వాళ్ళు రిస్క్ అసలు తీసుకోరు. ఇలాంటి దుర్వినియోగం, అధికార దుర్వినియోగం చేస్తాము మేము చెప్పినట్టల్లా మీరు చేయాలి అంటే మేము చేయమని చెప్పేస్తారు. అందుకో కేంద్ర ఎన్నికల సంఘం కూడా చెప్పింది, మీరు ఇప్పుడే ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, లేదంటే లీవ్ పెట్టుకోండి, అంతే తప్ప మీరు అధికార మడుగులు వస్తామంటే అధికార పార్టీ నాయకులకి అది సాధ్యం కాదు అని అంత స్పష్టంగా చెప్పిన తర్వాత దానికి తోడు ఇవాళ వైఎస్ఆర్సీపీ పరిస్థితి బాగాలేదనేది పూర్తిగా జనానికి అర్థమైపోయింది.
జగన్కే అర్థమైపోయింది.
జగన్కే అర్థమైంది, అదే అంటున్నా, ప్రజలు అధికారులకే అర్థమైంది. ఇప్పుడు అమర్నాథ్కి తెలుసు, అమర్నాథ్కి సీటు వస్తుందని గ్యారంటీ ఏం లేదండి. 90% వాళ్ళ ఆయనే డౌట్లో పడిపోయాడు, వాళ్ళ ఫాలోయర్స్ డౌట్లో పడిపోయారు. ఇంకా ఏదో అంటారు చూస్తారా, దింపుడు కళ్ళెం ఆశలాగా ఇంకా ఆయన ఏదో ప్రయత్నిస్తున్నాడు. రేపు అసలు సీటు రాదని తర్వాత జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకంగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినా ఆశ్చర్యం లేదు. ఇప్పుడు ఎంతవరకు ఈ మర్యాద, సీటు రాదు అని కన్ఫర్మ్ అయ్యారాక, కన్ఫర్మ్ అయిన తర్వాత ఎంతమంది ఎదురు తిరిగి మాట్లాడటం మనం చూడట్లేదండి, ఛాలెంజ్లు చేయటం చూడటం లేదా, నీ అవినీతి బయట పెడతామని బ్లాక్మెయిల్ చేయటం చూడటం లేదా, థ్రెటన్ చేయటం చూడటం లేదా? ఇవన్నీ ఎవరైనా అంతేనండి. gudivada amarnath అయినా, ఇంకొకళ్ళైనా, ఇంకొకళ్ళైనా, కొడాలి నాని అయినా, లేకపోతే వంశీ గన్నవరం వల్లభనేని వంశీ అయినా, ఎవరైనా
సార్, అంటే ఇక్కడ మీరు అన్నట్లుగా అధికారుల్లో అయితే కనుక ఈ ఇన్సిడెంట్ తోటి కొంత మార్పు వచ్చినట్లుగా కనిపిస్తుంది. కానీ ఇప్పటికీ కొంతమంది ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, ఇంకా మీరు అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకు, లేదంటే ఆ పార్టీకి ఏదో కండువా కప్పుకొని కార్యకర్తల్లాగా, ముఖ్యంగా ఈ రోజున చూసాం మనం ఏది సిఐడి, ఆంధ్రప్రదేశ్ సిఐడి ఎలా వ్యవహరించింది. ఒక ఐపీఎస్ చదువుకున్నటువంటి అధికారులు అక్కడ సిఐడి డిపార్ట్మెంట్కి చీఫ్లుగా ఉంటూ వాళ్ళు అధికార పార్టీ నాయకులు చెప్పిన డైరెక్షన్లో పనిచేస్తున్నటువంటి విధానం, మరి వీళ్ళందరి పరిస్థితి ఎలా ఉండే అవకాశం ఉంది రేపు?
ఎవరైనా మూల్యం చెల్లించక తప్పదు సతీష్ గారు. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఎక్సెస్ చేసిన ఎవరైనా సరే వాళ్ళందరి మీద కూడా రేపు రాబోయే రోజుల్లో కేంద్ర ఎన్నికల సంఘం అయినా చర్య తీసుకుంటుంది. వచ్చే కొత్త ప్రభుత్వాలు కూడా, ఏ ప్రభుత్వం అయితే రేపు ఎలక్షన్లో గెలుస్తుందో ఆ ప్రభుత్వం, ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇది తెలంగాణలో చూస్తున్నాం కదండి, ఫోన్ ట్యాపింగ్ చేసిన అతని పేరు రావు, డిఎస్పిని అరెస్ట్ చేశారు, ప్రణీత్రావుని అరెస్ట్ చేశారు కదండి. ఒకప్పుడు ఆయన మరి కేసీఆర్ గారి కోటరీలో మనిషి, అంటే ఈ అత్యంత కాన్ఫిడెన్షియల్ పర్సన్స్ ఫోన్స్ ట్యాప్ చేయటం, అది బీఆర్ఎస్ లీడర్స్ కూడా అందులో ఉండొచ్చు, కాంగ్రెస్ వాళ్ళు ఇంకెక్కువ మంది ఉన్నారు. వీళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేసిన టీము ఇప్పుడు ఒక దాదాపు 10 మంది పోలీస్ అధికారులు వాళ్ళ రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత కూడా కేసీఆర్ గారికి ఎవరైతే బాగా లాయల్గా విశ్వాసపాత్రగా ఉంటారో అలాంటి అధికారుల సేవలు కొనసాగించారండి. దేనికి ఎస్బీ స్పెషల్ బ్రాంచ్ లాగా పెట్టి ఫోన్ ట్యాపింగు రాజకీయంగా ఇతరుల మీద నిఘా పెట్టడానికి. అదే ఇప్పుడు అక్కడ కూడా రేపు జరగబోయేది. తెలంగాణలో ఏది జరిగిందో ఇవాళ రేపు అక్కడ కూడా జరుగుతుంది. ఎవరైతే అధికార పార్టీకి అడుగులకు మడుగులొత్తి వాళ్ళ సేవలు చేశారో, పాదసేవలు, వాళ్ళందరూ కూడా మూల్యం చెల్లించుకో తప్పదు సతీష్ గారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ఎన్నికలు దగ్గర పడతా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మార్పు అనేటువంటిది అధికారుల్లో వస్తుంది. అది ప్రతిసారి కూడా ఎన్నికలకు ఒక 6 నెలల ముందు అధికారుల్లో చూస్తుంటాం. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మాత్రం కొన్ని వింత పరిస్థితులు చూసాం ఇంతకాలం. అలాంటి అధికారుల్లో ఈ రోజున వచ్చినటువంటి మార్పు మాత్రం చాలా స్వాగతించదగ్గ పరిణామంగా కనిపిస్తోంది. ఈ క్రమంలోనే మంత్రి గుడివాడ అమర్నాథ్కి కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ, జగన్మోహన్ రెడ్డికి కానీ ఈ రోజున అధికారులు అయితే కనుక ఒక షాక్ ఇచ్చేందుకు సిద్ధమైనట్లుగా అయితే ఈ సర్క్యూట్ హౌస్ వ్యవహారంతో స్పష్టమవుతా ఉంది. ఇక రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి, ఆ పార్టీ నాయకులకి ఇలాంటి షాకులు ఇంకా ఎన్నో తగలబోతున్నాయి అన్నటువంటి భావన కూడా Sr Journalist Durgakumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
Thank you Satish గారు. మన వీక్షకులు కూడా.